ఆయన అనుగ్రహించాలి ఎక్కడైనా ఎవరినైనా అని అనుకుంటే ఆయనే కిందకి దిగి వచ్చేస్తాడు ఏడుకొండల మించి వచ్చి వాహనారూఢుడై తిరుగుతాడు. తిరిగి తన వెంట ఎవరు తిరగాలో ఆయన నిర్ణయిస్తాడు. ఆయన అనుగ్రహం లేకుండా ఆయన వెడుతుండగా ఆయన వెంట కానీ ఆయన ముందు కానీ వెళ్ళలేడు. ఒళ్ళు మరిచి పాడలేడు, ఒళ్ళు మరిచి కోలాటం ఆడలేడు. అలా ఆడినా పాడినా ఆయన అనుగ్రహం పరిపుష్టమైందని గుర్తు. కృతయుగంలో పదేళ్లు చేసిన పుణ్యాన్ని కోటి పెట్టి గుణించి వీడు పొందాడని గుర్తు. ఆ యోగ్యత వీడికుంటే ఈశ్వరుడు రాణిస్తాడు, లేకపోతే రానివ్వడు. నా మాట కాదు, వ్యాస భగవానుడి మాట. స్కాందంలో వ్యాసుడిచ్చినటువంటి విషయాన్ని నేను కేవలం వాచికంగా చెప్తే ప్రమాణముందా అని మీరు అనుకుంటారని నేను ఇవాళ ఈ విషయాన్ని కూడా మీకు తీసుకొచ్చాను. అందులో వ్యాస భగవానుడు వెంకటాచల పర్వతం గురించి మాట్లాడుతూ ఒక మాట అంటారు. తస్య దర్శ